అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు mamidikaaya pesarapappu curry చేయాలనుకుంటున్నాను. చూడండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్, ఒక కప్పు పెసరపప్పు. ఇలా రెడీ చేసుకున్నానండి. చూద్దాం. ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టాను. చూడండి, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా కొంచెం దూరగా వేంపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దూరగా వేయించుకున్నాను. కొంచెం కొంచెం ఇట్లా రెడ్డిష్ అయింది. పప్పును ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పప్పు వేగిన తర్వాత ఇలా వాటర్లో కడగాలండి. ఇలా కడుగుతున్నాను వాటర్లో. చూడండి, పప్పుని ఇలా కడిగినాను. కడిగి ఒక బౌల్లో తీసుకుని కొన్ని వాటర్ పోసానండి. ఇందులో మామిడికాయ ముక్కలు వేయాలి. ఇందులో కట్ చేసుకున్న మా ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నాను. మళ్ళీ పోపులో కూడా మనం పసుపు వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, వెల్లుల్లి జీలకర్ర కొంచెం పేస్ట్ లాగా చేసుకొని పప్పులో వేసుకుందాం. పప్పు ఇలా ఉడుకుతుందండి. ఇందులో పచ్చిమిర్చి అవన్నీ వేసాను కదా. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి జీలకర్ర కలిపి పేస్ట్ వేస్తున్నాను. నేను పప్పు వేయించుకున్నా కదా, అందుకే అలా రెడ్ రెడ్గా అనిపిస్తుంది. నేను మళ్ళీ ఒక బౌల్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆల్రెడీ పప్పు ఉడికిందండి. ఇప్పుడు పప్పును పోపు పెట్టుకోవాలి. చూద్దాం. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైందండి. నేను జీలకర్రను ఆవాలు వేసుకుంటున్నాను. కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఎండుమిర్చి వేసుకున్నాను, కరివేపాకు. ఆల్రెడీ మనం పప్పులో పసుపు వేసుకున్నాం కదా అండి, ఇప్పుడు పోపులో కూడా కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ ఎండుమిర్చి కొంచెం వేగాలండి. అదేవిధంగా కరివేపాకు కూడా, ఆనియన్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఆనియన్ వేసాను, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. పప్పు వేస్తున్నాను ఇందులో. హాయ్ అండి, నేను ఈరోజు mamidikaaya pesarapappu curry చేశాను కదా, చూడండి తింటున్నాను, టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుందండి, సూపర్ ఉంది. కొంచెం సాల్ట్ పడుతుంది, వేసుకుంటే అయిపోతుంది. Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.